వెల్కమ్ టు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ ముప్పల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర రెడ్డి సహకారంతో మల్లాపూర్ డివిజన్ పరిధిలోని మల్లికార్జున నగర్ కాలనీలో నూతన బాక్స్ డ్రైన్ లైన్ నిర్మాణానికి ఆరు లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది ఈ సందర్భంగా మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కప్పర సాయి కిరణ్ గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు కార్యక్రమంలో మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దంతూరి రాజకోట్ మక్తల బాలరాజ్ పార్వతాలు ముజీబ్ జానీభాయ్ శ్రీనివాస్ ధనంజయులు ఫసూదుద్దీన్ సతీష్ శైలజ సోని సాయిటిల్లు మధు యాదవ్ ప్రణీత్ రెడ్డి వినేష్ యాదవ్ ఫారూష్ యూత్ తదితర కాంగ్రెస్ నాయకులు మరియు కాలనీవాసులు పాల్గొన్నారు ఈ రోజు ఈరోజు మల్లాపూర్ ఫిఫ్త్ డివిజన్ పరిధిలోని మల్లికార్జునగర్ నగర్ సాయి నగర్ రెండు కాలనీలకు కనెక్ట్ గా ఏదైతే బాక్సిడెంట్ శాంక్షన్ అయి ఉందో గతంలో ఏదైతే ఒక ఆరు నెలల కింద సంవత్సరం కింద శాంక్షన్ అయిందో చెప్తున్నారు కానీ అది శాంక్షన్ అయినా కానీ క్యాన్సల్ అయిన టెండర్లు చాలా ఉన్నాయి దాన్ని మొన్న కాలనీ వాసులు మా కాంగ్రెస్ శ్రేణులను ఆశ్రయించడంతో మేము మా పరమేశ్వర రెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్లడంతో ఇన్ఛార్జ్ అయిన మా పరమేశ్వర రెడ్డి అన్న వెంటనే అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని ఎలాగైనా వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది రాబోయే రోజుల్లో ఉన్నాయి వెంటనే వాళ్ళకి న్యాయం జరగాలంటే మొన్ననే దీన్ని శాంక్షన్ అయ్యి కాలనీకి అందించడం జరిగింది ఏదైనా సరే ఒక అభివృద్ధి జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం గడిచిన పది సంవత్సరాలు మనం చూసుకుంటూనే వస్తున్నాం నక్కిల్క నడక లెక్క నడుచుకున్న నాయకత్వాన్ని మనం చూసినాం ఇలా మల్లాపూర్లో కావచ్చు ఉప నియోజకవర్గంలో కావచ్చు కాంగ్రెస్ పార్టీ అనేది అడుగడుగున అభివృద్ధిలో దూసుకుపోతుందని చెప్పి నిదర్శనంగా మనం మల్లాపూరే కనబడుతుంది రాబోయే రోజుల్లో ఏ కాలనీకి ఏ అవసరం వచ్చినా ఏ కాలనీ ఏ కాలనీ అన్యాయం అయిపోయినా గాని కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఆశ్రయించండి వాళ్ళని కడుపులో పెట్టి చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కుటుంబం చూసుకుంటది కాబట్టి అలాగే నిన్న మొన్న వచ్చినారు కొబ్బరికాయ కొట్టిపోయినారు వాళ్ళకి ఎంత ఏందైనా కూడా వాళ్ళకు ఏం మాట్లాడినో తెలియదు కానీ కాలనీల కొన్ని సమస్యలు ఉన్నాయి ఇప్పుడు వాళ్ళకు కొంచెం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సీసీ రోడ్ సమస్య ఉంది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఉంది స్ట్రీట్ లైట్ల సమస్య ఉంది అవి అడిగితే మళ్ళొస్తామని చెప్పి కారెక్కిపోయిన నాయకులు ఉన్నారు దయచేసి చెప్తున్నాం ఏ కాలనీకి అయినా సరే మనము నాయకుని ఎన్నుకున్నాం గతంలో బిఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ ఉన్నాడు ఆయన ఏం చేసిండో ఏం చేయలేదో ఒకసారి ప్రతి కాలనీ ఒకసారి ఆలోచన చేయమని నేను చెప్తున్నా నూట ఇరవై నెలల పాలనలా ఆయన ఒక్కసారైనా నీ కాలనీకి వచ్చిండా నీ కాలనీకి ఏమైనా డ్రైనేజ్ లైన్ వేసిండా సీసీ రోడ్ వేసిండా అని చెప్పి ఈ యాభై ఉన్న కాలనీలను అడుగుతున్నా మీరన్నా ఒకసారి అర్థం చేసుకోండి రాబోయే రోజుల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో దాన్ని ఆశ్రయించండి మీ ఇంటికి నష్టం అనేది కలిగించకుండా నీ ఇంటికి ఈగ ఈగవాలుగానే కూడా చూసుకునే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి దయచేసి అందరు ఆలోనిపాల్సిందేగా మనుషర కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ధనంజయ్ మల్లికార్జునగర్ కాలి వెల్ఫర్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ని మీకు గత సం గత టీఆర్ఎఫ్ గవర్నమెంట్లో మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు మన ప్రెసిడెంట్ గారు సాయి మాకు హెల్ప్ చేసి పరమేశ్వర్ దగ్గర తీసుకెళ్ళి ఓపెన్ ట్రైనేజ్ ది అమౌంట్ బాస్ జైన్ చేపించారు శాంక్షన్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం కాలనీ తరపున అందులో సాయి మాకు చాలా హెల్ప్ చేశాడు అదేవిధంగా మాకు ఇంకొకటి డ్రైనేజీ అవతల పక్క సిసి రోడ్ ఒకటి ఉంది తర్వాత లైట్స్ కూడా కావాలా దయచేసి మాకు ఈ యొక్క హెల్ప్ చేస్తారని కోరుకుంటూ సెలవు ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నారు నా పేరు రమేష్ మల్లికార్జున కాలనీ వైస్ ప్రెసిడెంట్ని మా కాలనీ రోడ్ నంబర్ ఫైవ్ నుండి ఇక్కడ వర్షం పడ్డప్పుడల్లా చాలా నీళ్ళు వచ్చి చాలా ఇబ్బందులకు గురయ్యాము ఎన్నో ఏళ్ళ గత ఎన్నో ఏళ్ళగా ఈ సమస్య మాకు చాలా ఇబ్బంది పెడుతున్నది కానీ మేము వాళ్ళని కాలనీ నాయకులైన శివకుమార్ యాదవ్ గారికి మరియు పరమేశ్వర రెడ్డి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది వాళ్ళు వచ్చి నాకు విధంగా చర్య తీసుకొని మా పని తొందరగా అయ్యేటట్టు చేసి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు బాక్స్ ఛానల్ రోడ్ నెంబర్ ఫైవ్ వరకు వస్తుంది కానీ ఇది ఫిఫ్త్ ఫిఫ్త్ డివి ఫిఫ్త్ డివిజన్ అధ్యక్షులు శివకుమార్ గారు సాయి కుమార్ గారు చొరవతో ఈ పని తొందరగా జరుగుతుంది మాకు కానీ ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతుంది అంటున్నారు నాకు ఈ సమస్య చాలా అక్కడ వరకు కంపౌండ్ వాల్ వరకు కానీ కానీ ఇక్కడ వరకు వస్తుంది అంటున్నారు నెక్స్ట్ టైం మొత్తం కంప్లీట్ చేయాల్సిందిగా అందరినీ ఉన్నతాధికారులను అందరినీ మీ సత్యశ్రీ ప్లీజ్ ఫోర్ టీవీ